ఈరోజు కీర్తనలు చదువుకుందాం. 82వ కీర్తన, 81వ కీర్తన అయిపోయింది. ఇది కూడా ఆసాపు కీర్తన అనమాట. చదువుకుందాం. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలం మీరు అన్యాయంగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలం భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి. శ్రమగల వారికి దీనులకి న్యాయం తీర్చుడి. దరిద్రులను నిరుపేదలను విడిపించుడి. భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనులకు తెలివిలేదు, వారు గ్రహింపరు. వారు అంధకారంలో ఇటు అటు తిరుగులాడుదురు. దేశమునకున్న ఆధారములన్నీ కదులుచున్నవి. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చుచున్నాను. అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు. అధికారుల్లో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు. దేవా, లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము. అన్యజనులందరూ నీకే స్వాస్థ్యంగా ఉందురు. ఆమేన్. ఏమంటున్నాడు ఇక్కడ? దేవుడు సర్వోన్నతమైన కుమారులం అనమాట. మనం అందరం కూడా మిగతా వాళ్ళు చనిపోయినట్టుగా మనం కూడా చనిపోతాము. కాకపోతే శ్రమ వల వారిని, దీనులను, దరిద్రులను, నిరుపేదలను వారందరినీ కూడా కనికరించమని చెప్తున్నాడు. వారిని ఎవ్వరు తోసివేయొద్దని చెప్తున్నారు. భక్తిహీనుల పక్షాన భక్తిహీనులని, అన్యజనులని దేవుడు వారికి తీర్పు తప్పకుండా తీరుస్తారు. ఎవరైతే పేదలను, తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారో, వారిని ఎవరైతే శ్రమ పెడుతున్నారో వారికైతే ఖచ్చితంగా దేవుడు తీర్పు తీరుస్తానని చెప్తున్నాడు. దేవుడు సమాజంలో నిల్చొని అందరినీ చూస్తున్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుతున్నాడు అని దేవుడు ఇంకా ఏమడుగుతున్నాడు అంటే, ఎంతకాలం మీరు అన్యాయంగా ఈ విధంగా తీర్పు తీరుస్తారని. ఇంకొక దగ్గర ఏముంటుందంటే, దేవుడిని మనుషుల్ని ఒకరినొకరు తీర్పు తీర్చుకోకూడదు, ఆ తీర్పు తీర్చే బాధ్యత దేవుడిదే అని చెప్తాడు కదా. అంటే మనం అందరం కూడా మనమే గొప్ప, మనం వారు తప్పు చేశారు, మేమే రైట్ చేసాం అనేసి మనం తీర్పు తీర్చకూడదంట. వాళ్ళు తప్పు చేయని ఒప్పు చేయని దేవుడికి వదిలేయాలి, వాళ్ళ తీర్పుని దేవుడే తీరుస్తాడు, మనం తీర్చడానికి మనం అర్హులం కాదు అనేసి. ఆసాపు కీర్తన ఈ విధంగా రాయబడి ఉందన్నమాట. జనులు తెలివిలేని వారు గ్రహింపరంట, అంధకారంలో ఇటు అటు తిరుగుతుంటారంట. ఏంటి, దేవుడు ఉన్నాడు మన పక్షాన, ఈ విధంగా న్యాయం చేస్తాడు, మన పక్షాన ఈ విధంగా మనం తప్పు చేస్తే శిక్షిస్తాడు, ఇవి మర్చిపోయి అన్యజనులుగా ఎక్కువ మంది మిగిలిపోతున్నారు కదా, వాళ్ళందరికీ కూడా తీర్పు ఖచ్చితంగా తీరుస్తారనేసి చెప్తున్నాడు. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు పాట పాడుకుందాం. ఏం పాట పాడదాం? నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా యేసయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతి ఏలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు దిగులేలా నా మెస్సయ్యా. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడవు. అడిగిన వారికి ఇచ్చేవాడవు, వెదకిన వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు, తట్టిన వారికి తలుపులు తెరిచే దేవుడవు. సారీ. దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేలా నా మెస్సయ్యా. హల్లెలూయా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఒక అధ్యాయం చదవడానికి ప్రయత్నిస్తాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.